చిత్తూరు రైల్వే స్టేషన్ను మోడల్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేస్తున్నట్లు చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరు జిల్లా కేంద్రంలోని చిత్తూరు రైల్వే స్టేషన్ను శుక్రవారం ఆయన పరిశీలించి మాట్లాడారు. రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆధునీకరణ పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. చిత్తూరు మీదుగా వెళుతున్న ఆరు రైళ్లు ఆగడం లేదని తెలిసిందన్నారు. చిత్తూరు నుంచి మామిడి, బెల్లం రవాణాకు రైలు మార్గం అనువైనదన్నారు. దానికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి కృషి చేస్తామన్నారు. దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. చెన్నైకు నేరుగా రైలు లేదని, జర్నలిస్టులకు రైల్వే పాసులను పునరుద్ధరించాలని సమస్యలను తెలిపారు. సమస్యలను జీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు హామీ ఇచ్చారు.
ఈ ఆరు ఎక్స్ప్రెస్లు ఆగట్లేదు, వాటి కోసం మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. దానికి డేటా తీసుకొని రిక్వెస్ట్ చేస్తాం. ఓకే, అలాగే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కాదు, నెక్స్ట్ పన్నెండు నెలల్లోనే ఇది మోడర్నైజ్ అవుతుంది. కాంట్రాక్ట్ వర్క్ జరుగుతుంది, మీరు అంతా చూశారు. పన్నెండు నెలల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. దానిలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి. సో మోడర్న్గా అవుతుంది. అయితే ఇప్పుడే నేను చెప్తా ఉన్నాను, ఈ మోడర్న్ అయిన దానిలో ఇన్వెస్ట్మెంట్ పన్నెండు కోట్లు పెడుతున్నారు. దానికి తగిన ఫెసిలిటీస్ మనం వాడుకొని ట్రాఫిక్ పెంచి కమర్షియల్గా కూడా ఇది బాగుందని చూపించాలి మనం. ఊరికే మనకు సర్వీసే కాకుండా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ పెట్టి రెవెన్యూ కూడా గవర్నమెంట్కి ఇవ్వాలి మనం. అట్లా వస్తేనే దానికి వైబిలిటీ చూస్తారు పైన. సో అదే ఇప్పుడు నేను కమర్షియల్ ఆఫీసర్కి చెప్తున్నాను, మీ వర్క్ మీరు చేయండి, కమర్షియల్గా కూడా రెవెన్యూ తీసుకురండి. ఇంకా మోర్ ఫండ్స్ అడుగుదాం మనకు. మాకు ఇంకా ఇక్కడ కావాలి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, మేము ఇంత ఇస్తున్నాం, మాకు ట్రిపుల్ ఫైవ్ టైమ్స్ ఇవ్వండి అని చెప్పి మనం అడగటానికి బాగుంటుంది.